మ్యాజిక్ సోక్ పిట్ ఇంకుడు గుంత కోసం కొలకలూరు బీసీ కాలనీని సందర్శించిన ఎన్ఆర్ఈజీఎస్ డైరెక్టర్ షణ్ముఖ్ గారు, ఎన్ఆర్ఈజీఎస్ ఐఎఫ్ఎస్ అదనపు కమిషనర్ శివశంకర్ గారు, తెనాలి మండల ఎంపీడీఓ దీప్తి గారు, పీడీ డిడబ్ల్యూఏఎంఏ, ఏఈ, డిఈ మరియు ఎస్సీ ఇరిగేషన్ ఆఫీసర్ సందర్శించడం జరిగింది.
Has to be let it up. ఆ తర్వాత వర్షం నీళ్ళు వస్తాయి, వర్షం నీళ్ళు కూడా వస్తాయి, అవి కూడా మళ్ళీ బయటకు వెళ్ళాలి. సో గ్రేడియంట్ మెయింటైన్ చేయాలి. ఆ గ్రేడియంట్ మెయింటైన్ చేయకపోతే మళ్ళా ఈ మ్యాజిక్ డ్రైన్స్ కూడా డిఫంక్ట్ అవుతాయి. బట్ మినిమం ఫ్లో ఉన్నంత వరకు ఓకే. బట్ ఫ్లో ఎక్కువైనప్పుడు ఏమవుతుందంటే కొంత పోర్షన్ డిశ్చార్జ్ అవ్వాలి బయట, అవ్వకపోతే మాత్రం కష్టం. సో ఆ డిశ్చార్జ్ అవ్వాలంటే పర్ఫెక్ట్గా మనం లెవెల్స్ మెయింటైన్ చేసి total gradient final outlet side మొత్తం గ్రేడియంట్ అంతా ఫైనల్ అవుట్లెట్ సైడ్ ఉండాలి. అది మీరు చేయగలిగితే మనం ప్రాపర్గా ప్లాన్ చేయొచ్చు.